ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కరోనా కలవరం మొదలైంది. మానవాళిని మరోసారి చుట్టేసేందుకు వేగంగా విస్తరిస్తోంది. ఈ వైరస్ ఇలా ఉండగానే మరో ప్రాణాంతక వ్యాధి శాస్త్రవేత్తలను కలవరపరుస్తోంది. ఆస్పర్‌గిల్లస్ అనే ఫంగస్ అత్యంత వేగంగా కొత్త ప్రాంతాలకు వ్యాపిస్తున్నట్లు గుర్తించారు. ఈ ఫంగస్ కారణంగా మనుషులు తమకు తెలియకుండానే ఆస్పరోగిలోసిస్ అనే ప్రాణాంతక వ్యాధి బారిన పడుతున్నారు. ఇది ఊపిరితిత్తులను తీవ్రంగా ప్రభావితం చేసే వ్యాధి. దీని బారిన పడిన వారు కనీసం ఆ వ్యాధి నిర్ధారణ కాకముందే మరణిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఫంగస్ ఇంతలా ఎందుకు ప్రమాదకరంగా పెరుగుతుందో యూకేలోని మాంచెస్టర్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తల అధ్యయనంలో తేలింది. భూమి ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ అనేక రకాల కొత్త ప్రదేశాలకు ఈ ఫంగస్ త్వరగా చేరుతున్నట్టు గుర్తించారు. ముఖ్యంగా చైనా, రష్యా, యూరోపియన్, ఉత్తర అమెరికాలో దీని ప్రభావం అధికంగా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి వాటి వల్ల ప్రపంచం నాశనమయ్యే అవకాశం ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇది మనుషులకు సోకితే ప్రాణం ఉన్న శవాలుగా మారిపోతారు. వారు విపరీతమైన నీరసంతో ఏ పని చేయలేరు. కొన్నాళ్లకు వారి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయని సైంటిస్టులు ఆందోళన చెందుతున్నారు. ఆస్పర్‌గిల్లస్ అనే ఫంగస్ కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉంటుంది. ఇది గాలిలోనే ప్రయాణిస్తుంది. గాలిలోనే చేరి శ్వాస ద్వారా లేదా నోటి ద్వారా మన శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఇది నేరుగా రోగనిరోధక శక్తిపై దాడి చేస్తుంది. అలాగే ఊపిరితిత్తుల్లో చేరి విపరీతమైన ఇబ్బందులకు గురిచేస్తుంది. ముఖ్యంగా ఉబ్బసం, క్యాన్సర్, మూత్రపిండ సమస్యలు, కోవిడ్ బారిన పడిన వారు, సిఓపిడి వంటి వ్యాధులతో పోరాడుతున్న వారికి ఈ ఫంగస్ ప్రాణాంతకంగా మారొచ్చు. ఎందుకంటే వారి శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ ఈ ఫంగస్తో పోరాడలేదు. దాంతో ఈ ఫంగస్ శరీరాన్ని తినడం ప్రారంభిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి చికిత్స చేయడం కూడా చాలా కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కానీ ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉండాలంటే పరిశుభ్రతగా ఉండటం ద్వారా కొంతవరకు నివారించవచ్చని చెబుతున్నారు.